పది సంవత్సరాల పాలనలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చని BRS పార్టీ తమను ప్రశ్నించే నైతిక హక్కు లేదని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. ఈ మేరకు పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మద్దతుగా రామగిరి మండలం సెంటనరీ కాలనీ మార్కెట్ సెంటర్ వద్ద గురువారం సాయంత్రం నిర్వహించిన కార్నర్ మీటింగ్లో ఆయన పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి ఎన్నికలకు వస్తామని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన అతి తక్కువ సమయంలోనే నాలుగు గ్యారంటీలు నెరవేర్చామని స్పష్టం చేశారు. తాము ఎప్పుడూ ప్రజల పక్షమేనని, ఇచ్చిన మాట తప్పమని తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలలో భాగంగా మరో గ్యారంటీ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి రూపకల్పన చేశామని, విధి విధానాలు తయారవుతున్న టైంలోనే ఎన్నికల కోడ్ రావడం మూలంగా ఆలస్యం అవుతుందని స్పష్టం చేశారు. జూన్ ఆరవ తేదీన ఎన్నికల కోడ్ ముగియగానే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇండ్లు మంజూరు చేస్తామని తెలిపారు. ముందుగా ఇంటి స్థలం ఉండి ఇల్లు లేని వారికి ఇండ్లు మంజూరు చేస్తామని, అందులో భాగంగా ఎవరి పైరవి ఉండదని, నిష్పక్షపాతంగా ఇండ్ల మంజూరు ఉంటుందని తెలియజేశారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో తాను మంతిని నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన అభివృద్ధి విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని, తాను మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన అతి తక్కువ సమయంలోనే వారికిచ్చినటువంటి మాట ప్రకారం నియోజకవర్గ అభివృద్ధికి నిధులు కేటాయించానని తెలియజేశారు. తనకు గూండాయిజం, రౌడీయిజం చేయడం రాదని, కేవలం అభివృద్ధికి మాత్రమే కట్టుబడి ఉన్నానని స్పష్టం చేశారు.
జూన్ ఆరో తారీఖు తర్వాత మరొకసారి అభివృద్ధి సంక్షేమం అంటే ఏందో ఒకసారి చూపెడతా. ఈ మూడు నెలల కాలయముల ఈ మూడు నెలల కాలయముల ప్రతి గ్రామానికి సిమెంట్ రోడ్లు ఇచ్చినాం, డ్రైనేజీలు కట్టినాం. ఈ మూడు నెలల కాలయంలో పది సంవత్సరాలు పని చేయలేని టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీకి సంబంధించిన వారు మేము మూడు నెలలు చేసి చూపెట్టినాం. నేను ఆ రోజు చెప్పిన ఇక్కడ ఇదే మండల కేంద్రంలో, రామగిరి మండల కేంద్రంలో ఇదే దగ్గర కూర్చొని చెప్పిన, ఇక్కడే మాట్లాడి చెప్పిన, ఇది సెంట్రల్ లైటింగ్ చేస్తా, ఈ రోడ్డుని సెంట్రల్ లైటింగ్ చేసి ఫోర్ లేన్ రోడ్ చేస్తా అని చెప్పిన, ఎన్నికైనాక మొదలు పెట్టినా ఈ రోజు ఇంకో నెల రోజుల లోపల పూర్తి స్థాయిలో సెంటనరీ కాలనీలో సెంట్రల్ లైటింగ్ తో ఈ రోజు సుందరంగా తీర్చిదిద్దే బాధ్యతలో మర్చిపోకుండా ఈ కార్యక్రమం చేస్తా ఉన్న ప్రజలందరూ గుర్తించాలి. అదేవిధంగా రేపు ఇదే వంశీకృష్ణ గారికి గెలిచిన తర్వాత ఇక్కడి నుంచి మొదలు పెట్టుకొని జేఎన్టీయూ వరకు సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసి నాలుగు లేన్లు ఏర్పాటు చేస్తాం.
ఎక్కడ కూడా అనుకున్న ఆలోచనకి ఎవరు అడ్డం వచ్చినా ఆగేది లేదు. సంక్షేమానికి సంబంధించి ఎవరైనా అడ్డం వస్తే న్యాయపరంగా వారిపైన చర్యలు కూడా తీసుకోవటం జరుగుతుంది. ఈరోజు మనం అనేక గ్రామాలు ఉన్నాయి. మా వెంకట్రావుపల్లి గ్రామస్తులు అందరు కోరుతా ఉన్నారు, ఆల్రెడీ మొదలైపోయింది మీ పని. మీకు సంబంధించిన భూమి ఏదైతే ఉందో ఆ వెంకట్రావుపల్లి గ్రామానికి సంబంధించిన ఆ భూముల్లో ఉంటున్న వారికి సింగరేణి రెగ్యులరైజేషన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. జూన్ ఆరో తారీఖు తర్వాత ఆ పనులు కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ కావటం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఆ ప్రభావిత గ్రామానికి సంబంధించి కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం. సుందిల్ల మా నాయకుడు ఎవరిచ్చినో తెలియదు కానీ ప్రజల తరఫున మాట్లాడుతా ఉన్నా. ఎందుకంటే ఆ గ్రామంలో ఈసారి మెజారిటీ చూపెట్టాల్సిన బాధ్యత నా ముందట కాదు, ఓట్లలో చూపెట్టాలి. ఆ కార్యక్రమం చేయాల్సిన ధర్మం లేకుంటే ఆ కార్మిక సోదరులకు సంబంధించిన మా నాయకులు మాకు కనబడకుండా ఎక్కడైనా మీరు చెప్తే సొంత పనులు చేస్తా తప్ప నేను ఈరోజు ఏదో ముందట కనబడ్డా పనులు చేయాలంటే పని చేసే నాయకత్వాన్ని నేను బలపరిచే ప్రయత్నం కూడా చేయనని కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీకి బలంగా నిలిచే వాళ్ళు మాటల పరంగా కాక చేతల పరంగా చూపెట్టే నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్తారు రేపటి నుంచి. ఈరోజు మాటల పరంగా నిలబడితే స్వతహాగా నేను స్వయానమా అన్నను తమ్ముడు అనుకొని సొంత పనులు చేస్తా. కానీ రాజకీయంగా వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ఓట్లు చేకూర్చే కార్యక్రమం చేసినప్పుడు ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం. ఈ సుందర్లలో భూమి కోల్పోయిన అర్హత కలిగిన రైతులకి న్యాయం చేకూర్చాలి అని ఆ రోజు స్లోగన్ తీసుకున్నాం. ప్రభుత్వం తప్పకుండా రైతు సోదరులకి, అర్హులైన రైతు సోదరులకు న్యాయం చేసే కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా సింగరెడ్డిపల్లి are and are ప్యాకేజీకి సంబంధించిన సమస్యలు పరిష్కార మార్గంలో తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటామని మీ అందరికీ మనవి చేస్తూ, మరి పెద్దంపేట మంగళపల్లికి సంబంధించి మిగిలిపోయిన are and are అంశాలను కూడా తప్పకుండా పరిష్కారం చేస్తామని మనవి చేస్తూ అని మనవి చేస్తూ మరొకసారి మీ అందరికీ ప్రత్యేకంగా కోరుతా ఉన్నా, వంశీ కృష్ణ గారిని పెద్ద మెజారిటీ ఇచ్చి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా.
అలాగే ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజలకు సేవ చేయాలన్న తపన తమలో ఎప్పుడూ ఉంటుందని తెలిపారు. తాము గతంలో పేద ప్రజల సంక్షేమం ఆలోచించి తమ విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్కూల్ పిల్లలకు బెంచీలు అందివ్వడం, గ్రామాలలో త్రాగునీరు అందివ్వడానికి బోర్లు ఏర్పాటు చేశామని తెలిపారు. ఎంపీ ఎన్నికలలో తనను ఆదరించి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుపై ఓట్లు వేసి తనను ఆశీర్వదించాలని కోరారు.
జీవితాలు మారితే మన బతుకుతలు మారుతాయని చెప్పి ఏదైతే టిఆర్ఎస్ ప్రభుత్వం అబద్ధం ఆడి మోసం చేసి మన గొంతు కోసిందో, రాష్ట్రం మొత్తం ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తారని చెప్పిండ్రు. మన ప్రజలందరికీ డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇస్తా అన్నారు. మీకు తెలుసు, మన జీవితాల మీద ఎగతాళి చేసి నవ్విండ్రు. ఇంటికి అల్లుడు వస్తే ఏడు ఉంటాడు, గొర్రె వస్తే ఎక్కడ ఉంటుంది, మేక వస్తే ఎక్కడ ఉంటుంది అని చెప్పి మన మీద నవ్విండు. రైతులకి భరోసా అండగా ఉంటా అని చెప్పి టిఆర్ఎస్ పార్టీ ఏదైతే అబద్ధం చెప్పిండ్రో, మీ అందరూ గత పది సంవత్సరాలు పడ్డ కష్టాలు, కుట్రలు, టిఆర్ఎస్ పార్టీ నాయకులు చేసిన దోపిడీ దౌర్జన్యాలన్నిటికీ జవాబు చెప్పే సమయం వచ్చింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వస్తే మన పిల్లల భవిష్యత్తు మారుతుంది, మన ప్రజలు బాగుంటుందని చెప్పి టిఆర్ఎస్ పార్టీ నాయకులు ఏదైతే నమ్మించి మోసం చేసి గొంతు కోసిండ్రో మీరందరు చూస్తున్నారు. కానీ కేవలం నాలుగు నెలల ప్రజాపాలన చూసిన మీరు కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున మీరు గెలిపించుకున్న తర్వాత ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు ఆల్రెడీ అమలు చేసిండ్రు. ఇక్కడ పెద్దలు శ్రీధర్ బాబు గారు ఉన్నారు, మంత్రివర్యులు మీకు తెలుసు. చెప్పిన మాట మీద నిలబెట్టే నిలబెట్టుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీ అందరు తెలుసు, ఉచిత బస్సు ట్రాన్స్పోర్టు, బస్సు ప్రయాణం ఉచితంగా ఇస్తామని చెప్పి ఎన్నికల ముందు ఎట్లయితే చెప్పినారో, ఇక్కడ తల్లులు అమ్మలు చాలా మంది ఉన్నారు, అందరు పోతున్నారు అమ్మ ఉచితంగా బస్సులో. ఎవరైనా టికెట్ అడుగుతున్నారా? అడుగుతలేరా? అడుగుతలేరా? ఒకసారి చేతులు ఎత్తాలమ్మా. ఎవరైతే ఫ్రీగా పోయిన వాళ్ళు అందరూ ఒకసారి చేతులు ఎత్తాలమ్మా, మీరు ఆశీర్వాదం ఇవ్వాలా. అట్లనే ఇంటికి రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ అని చెప్పి ఉచిత కరెంటు కూడా గ్యారంటీ మన ప్రియతమ రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు ఏదైతే అమలు చేసిండ్రో, ఎవరన్నా కరెంటు బిల్లు కడుతున్నారమ్మా ఫ్రీ కదా? అందరు చేతులు ఎత్తాలమ్మా మళ్ళీ ఒకసారి, ఫ్రీ కదా అంతా.